హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతానికి నేనైతే Madagada sun rise view point వద్ద ఉన్నాను. సో ఈ మాడగడ వ్యూ పాయింట్కి చూడ్డానికి పర్యాటకులు ఎంతోమంది ఎన్నో ప్రదేశాల నుండి అయితే చూడ్డానికి ఇక్కడ తరలి వస్తారు. ఎంతమంది వస్తారో అసలు ఏం చెప్పలేం. ముఖ్యంగా ఈ వీడియో మా ఊరి Madagada వ్యూ పాయింట్ కోసమే. మేము మా చిన్న చిన్న వ్యాపారాలు కోల్పోతామన్న సందేహంతోనే ఈ యొక్క వీడియో. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. అందరూ మమ్మల్ని సపోర్ట్ చేయండి మరియు మా యొక్క మనవి అందరికీ షేర్ చేయండి. ఈ అందాల వెనుక చాలా మంది స్థానికుల జీవనోపాధి దాగి ఉంది. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారులు like Maggi, tea, coffee, snacks, tiffins ఇలా చేసుకుంటూ మా కుటుంబాలను పోషించుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఈ వ్యూ పాయింట్ ని స్వాధీనం చేసుకొని మమ్మల్ని కూలీలా వాడుకోవాలని చూస్తుంది. ఇది మా హక్కుల మీద దాడి. అసలు Madagada వ్యూ పాయింట్ అంటే మా ఊరికి జీవనాధారం. ఈ వ్యాపారాలు లేకుంటే మా పిల్లల చదువులు, మా జీవితం కష్టాల్లో పడుతుంది. మమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళమని చెప్తే మేము ఎక్కడికి వెళ్తాం? ప్రకృతిని మేమే కాపాడుతుంటాం, అడవుల్లో మేమే జీవిస్తున్నాం. అయినా మమ్మల్ని అడవుల శత్రువులా ఎందుకు చూస్తున్నారు? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతవరకు ఆలోచించారో ఒక్కసారి వినండి. Madagada వ్యూ పాయింట్ లో దాదాపు ఒక రెండు వందల వరకు ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు. దాన్ని ఇప్పుడు వాళ్ళు ఒక రెండు స్టాల్స్ పెట్టి అందులో మేము ఒక ఫైవ్ మెంబర్స్ టీ కాఫీ అమ్ముకుంటూ సపోజ్ ఒక వంద రూపాయలు అమ్మితే ఫిఫ్టీ రూపీస్ డిపార్ట్మెంట్ కి ఇవ్వాలి. మిగతా ఫిఫ్టీ రూపీస్ ఇక్కడ ఎంతమంది అయితే ఆ యొక్క ఐదు మంది ఉన్నారో ఆ ఫిఫ్టీ రూపీస్ దాన్ని అందరూ పంచుకోవాలి. అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. ఒక్కసారి మా గ్రామస్తుల ఆవేదన వారి యొక్క మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. నేను మాడగడ గ్రామ పంచాయతీ మాడగడ వాసిని. నేను మాడగడ గ్రామ ఉపాధ్యక్షుడిని. నా పేరు బాలరాజు. మరి ఈ రోజు మాడగడ గ్రామంలో ప్రకృతి రమణీయతకు, గిరిజన ఆచార సాంప్రదాయాలకు పుట్టినిల్లైనటువంటి మా మాడగడ గ్రామంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని మేము ఉపయోగించుకొని ఈరోజు మా తాలూకా ప్రజలందరూ కూడాను ఇక్కడ స్వయం ఉపాధి అనేది మేము పొందడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏ ప్రభుత్వం కానీ మరి ఎవరు కానీ ఇక్కడ ఉపాధి కల్పన అనేది చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ సహజ సిద్ధమైన వనరుల్ని మేము ఉపయోగించుకుని మా తాలూకా దింస నృత్యాన్ని ప్రదర్శించి, మా తాలూకా గిరిజన ఆచార్య సాంప్రదాయాల్ని ప్రదర్శిస్తూ, మా తాలూకా వంటకాలను ప్రపంచాన్ని పరిచయం చేస్తూ ఈరోజు స్వయం ఉపాధి అనేది మేము పొందుతున్నాం. కానీ ఈ వ్యవస్థ మరి మాకు వచ్చేటటువంటి మా కాయ కష్టం మీద కూడా కన్నుపడి ఈరోజు అటవీ శాఖ అధికారులు మరి ఈ ప్రాంతము రిజర్వ్ ఫారెస్ట్ లో ఉందని చెప్పేసి ఇక్కడ కొంతమందికే షెడ్యూల్ ఏర్పాటు చేసి ఒక ఇద్దరు ముగ్గురు పది మంది వరకు ఒక పదిహేను మందికి ఉపాధి కల్పన చేస్తామంటే సుమారు మూడు వందల యాభై మంది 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 స్వయం ఉపాధి పొందే ఇక్కడ గిరిజనులు వారి తాలూకా ఆదాయం వనరులు, వారి తాలూకా మరి ఉపాధి పొందే అవకాశాలు కోల్పోయినట్టు పరిస్థితి ఉంది. కాబట్టి అటవీ శాఖ అధికారులు గమనించాలా. ఇది మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇది ఇక్కడ ఇలువైన వృక్షాలు కానీ ఇలువైన మొక్కలు కానీ జంతువులు కానీ లేవు. ఇది కేవలం ఓపెన్ ఫారెస్ట్ లో అంటే ఓపెన్ గా ఉంది. మరి ఫారెస్ట్ అని ఈ మధ్య చెప్తున్నారు. రెవెన్యూ అధికారులు ఇది పూర్తిగా ప్రభుత్వ భూమి గయ్యాలని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను మేము ఈ గిరిజన ప్రాంతంలో మా ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ సహజ సిద్ధాన్ని నమ్ముకొని ఎంతో కొంత ఉపాధి పొందుతున్న పరిస్థితిలో మరి మాకు వచ్చే లాభాన్ని కూడా ఈరోజు అటవీ శాఖ లాక్కోవడం చూడడం చాలా దుర్మార్గం. మరి దీన్ని పునరాలోచన చేయాలా, లేకపోతే మేము భవిష్యత్తులో మా పోరాటం తీవ్రంగా మేము ముందుకు తీసుకెళ్తామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి ఫారెస్ట్ అధికారులు, ఉన్నత అధికారులు మరి ఈ తాలూకా ఈ మొన్న నిన్న ఏదైతే ఆంధ్రప్రభ పేపర్లో ఈరోజు ఉదయం రావడం జరిగింది, ఫారెస్ట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నట్లు, మరి దానికి ఇరవై ఐదు లక్షలు మరి కేటాయించినట్లు వచ్చింది. మాకు ఎటువంటి ఇక్కడ క్రియేటింగ్ అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి సహజ సిద్ధం ఇక్కడ అందం. మీరు ఇక్కడ ఎటువంటి బిల్డింగ్లు కట్టనక్కర్లేదు, ఎటువంటి ఇది కట్టనక్కర్లేదు. మాకు ఇక్కడ వచ్చే పర్యాటకులు ఇక్కడ కల్మషం లేని మాడగడ వాసుల్ని వాళ్ళని సందర్శ వాళ్ళని చూసి వాళ్ళ తాలూకా గిరిజన ఆచార సాంప్రదాయాల్ని చూసి వాళ్ళని ఆనందింపజేసినందుకు గాను ఎంతో కొంత ఉపాధి, ఎంతో కొంత ఆదాయం పొందుతుంటే దాని మీద కూడా ఫారెస్ట్ అధికారులు మరి కన్ను పడ్డం నిజంగా ఇది బాధాకరం. ఆలోచన చేయండి. మరి ఏదేమైనప్పటికీ కూడా ఇది గ్రామ పంచాయతీ సమిష్టి జాతీయ వనరులుగా ఉండేటట్టుగా మీరు అధికారులు కానీ ఎవరు కానీ దీన్ని పునరాలోచన చేసి మరి దాన్ని సహజ సిద్ధంగా కాపాడే చర్యలు తీసుకోవాలి. లేదంటే మరి ఇంతమంది ఉపాధి కోల్పోయే ఉపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. దయచేసి పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. మేము మాడగడ గ్రామం నుండి మాట్లాడుతున్నాము. మాడగడ గ్రామం అనేది గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ వ్యూ పాయింట్ వెల వెలవడం జరిగింది. దాన్ని ప్రాచుర్యంలోకి మాడగడ గ్రామస్తులైన చుట్టుప్రక్కల ఏదైతే పంచాయతీలో ఉన్న గ్రామాలు అయితే ఉన్నాయో ఆ గ్రామాలు దీని యొక్క అభివృద్ధి కొరకు గత ఐదు సంవత్సరాల నుండి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ షూటింగ్ పాయింట్ గా జరిగేది. అయినా సరే ఈ యొక్క ఈ యొక్క వ్యూ పాయింట్ ని, సన్ రైజ్ పాయింట్ ని అంత ప్రాచుర్యంలోకి తీసుకురాలేదు. అయితే ఎప్పుడైతే గ్రామంలో ఉన్న ఆ యొక్క వ్యూ పాయింట్ వెలిసింది అని గత ఆ మీడియాలో వచ్చిన దాన్ని బట్టి మేమంతా కూడా కలిసి ఇక్కడ డెంసా అయితేనేమి లేదా వచ్చే ప్రతి ఒక్కరికి కల్పించిన ఈ యొక్క ప్రతి ఒక్క సదుపాయము ప్రతి ఒక్క సదుపాయం కల్ కల్పించి ప్రాచుర్యంలోకి తెచ్చిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి లేదా ఫారెస్ట్ అధికారులు లేదా అటు నుండి వస్తే తహసీ తహసీల్దారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లేదా వీళ్ళంతా వచ్చి ఇప్పుడు మాది మేము స్వాధీనం చేసుకుంటాము అంటే ఎప్పటికి కూడా అది మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీని ద్వారా అనేక మంది దాదాపు దాదాపుగా ఇరవై మూడు గ్రామంలో ఉన్న కుటుంబాలు, మరి ముఖ్యంగా పకనగూడ అనే గ్రామము, అలాగే బుర్రిగూడ గ్రామము మరియు మాడగడ గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ యొక్క మాడగడ గ్రామం యొక్క వ్యూ పాయింట్ ద్వారా ఉపాధిని పొందుతూ ఉపాధిని పొందుతూ దాని ద్వారా వచ్చే ఆదాయం కొంత పంచాయతీకి పంచాయతీకి ఒక రూపేణ పంచాయతీకి కొంత సొమ్మును కలెక్ట్ చేసి పంచాయ పంచాయతీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని తద్వారా గ్రామం డెవలప్ అవుతుంది, పంచాయతీ డెవలప్ అవుతుంది. ఈ యొక్క వ్యూ పాయింట్ ద్వారా వచ్చే ఆ సొమ్మును బట్టి ఆ ఆదాయాన్ని కూడా సృష్టించగలుగుతున్నాము. సడన్ గా వచ్చి ఆ గవర్నమెంట్ వారు, ఫారెస్ట్ వారు వచ్చి మాది మా స్వాధీనంలో ఉంచుకుంటాము, కొంతమందికి మాత్రమే ఉపాధి కల్పిస్తాము అని చెప్పడము అది అన్యాయమైన సంగతి అండి. మేము దాన్ని డెవలప్ చేసిన తర్వాత ఈ రోజు వచ్చి మేము ఎకో టూరిజం చేస్తాము లేదా వేరే ఒకటి చేస్తామంటే ఒప్పుకునే ప్రసక్తి అసలు లేదు. ఇంతమంది జీవనోపాధిని కోల్పోయే ప్రసక్తి ఉంది. నిరుద్యోగి నేనైతే నిరుద్యోగిగా ఉంటున్నాను. ఈ యొక్క వ్యూ పాయింట్ వచ్చి వచ్చింది, దాని ద్వారా నేను కొంత ఉపాధిని పొందుతున్నాను. నా యొక్క పిల్లల చదువుకు కానీ లేదంటే నా ఇంట్లోకి కానీ కొన్ని సమకూర్చుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఎప్పుడైతే తీసేస్తారో, ఇది ఎప్పుడైతే గవర్నమెంట్ స్వాధీనం పరుచుకుంటుందో కొంతమందికి ఉపాధి కలుగుతుంది. గవర్నమెంట్ కూడా డెవలప్ చేయాల్సిన పని లేదు ఇక్కడ. అసలు నిజంగా చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనేది ఎక్కడుంది? నేను అడుగుతున్నాను, సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇన్ని సంవత్సరాలు ఈ కొండ ఉన్నప్పుడు ప్రాచుర్యంలోకి తీసుకురాకుండా ఇప్పుడు ప్రబలింది, ప్రాచుర్యం వచ్చింది మాది అని చెప్తే సహించే ప్రసక్తి లేదు. మేము గట్టిగా నిలబడతాము. దీన్ని ఖచ్చితంగా పంచాయతీలోనే ఉంచాలి, పంచాయతీ పరిధిలోనే ఈ యొక్క వ్యూ పాయింట్ అనేది ఉండాలి. ప్రతి ఒక్కరికి సహకారంగా ప్రతి ఒక్కటి ఆ కార్యక్రమాన్ని ముందుకు ఇంకా గవర్నమెంట్ కానీ వారి తరపున వచ్చిన వారు కానీ ఇది మాకు సపోర్ట్గా ఉండి మాకు గవర్న గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతిదీ ఆ అభివృద్ధిలోకి తీసుకురావడానికి గ్రామ పంచాయతీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విషయమై ఆలోచించాలని చెప్తున్నానండి. మన డిప్యూటీ సీఎం గారు వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క మినిస్టర్ కాబట్టి దీన్ని తన యొక్క దృష్టిలో ఉంచుకొని మున్ను ముందున్న దినాల్లో గ్రామాభివృద్ధి కొరకు, పంచాయతీ అభివృద్ధి కొరకు దీన్ని పంచాయతీలోనే ఉంచాలని వారికి సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ଏତି କାର୍ଡ ବୋଲି କୋର୍ଟ ପାଲକି ନାଇଁ ବୋଲି లక్ష లక్షలు అయితే আসে নাই, କାକେ వంద రూపాయలు కాకే ଦୁଇ వందలు కమ్ముతా సీట్ల దీనికే ସେ కూలి మిషన్ అయితే కొరబారు ବୋଲିକରି ଫାରେଷ୍ଟ ଆସିଲା। ଏ ଫାରେଷ୍ଟ ଡିପାର୍ଟମେଣ୍ଟ ବୋଲି କରି କେବେ ଏଠି ଆସି ମକାମ ଦେଖା କରେ ନାହିଁ, ଏଠି ମକା ରୋପଲା କରେ ନାହିଁ। ଏଟା କାଟ ନ କରତେ ଏଠି କାଟ ବୋଲି କହିଲେ ଏଠି ଆଇଲା ଡାବୁକେ ଏଠି ଆସି କରି ସେ ଲୋକ ଏଠି ଗୋଟେ କି କାଟ ବୋଲି କହିଲେ ଏକ ଟୁରିଜମ ବୋଲି କରି କଲାଇ ବୋଲି କହିଲେ ଆମକୁ ଲାଭ ପନ୍ଦର ନାହିଁ। ତାର ବାଲା ତାଙ୍କୁ ଲାଭ ଲାଭ ନାହିଁ, ଆମକେ ଲାଭ ନାହିଁ। ସେଟା ସେ ଲୋକ କାଟ ବୋଲି ଆମୁ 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 କଷ୍ଟ ପଡି କରି ତାଙ୍କେ ନେଇ କରି କହିଲା ପରେ ରହିଛି।
నా పేరు అర్జున్ అండి, మాడగడ మాజీ సర్పంచ్. నిన్న పేపర్లు వచ్చిన ఆంధ్రప్రభ పేపర్లు వచ్చిన వ్యూ పాయింట్ కోసం వచ్చిన వార్తలు అయితే అవాస్తవము. అది మాకు పంచాయతీలో ఒక పంచాయతీ అనేసి ఉంది, అక్కడ సర్పంచ్ గారు ఉంటారు, పీసా కమిటీ వాళ్ళు ఉంటారు, గ్రామ గ్రామస్తులు ఉంటారు. మాకు ఎవరు తెలియకుండాను ఈ ఫారెస్ట్ వాళ్ళు ఏకో టూరిజం అనేసి ప్రకటించడం చాలా అది తప్పు, చాలా దురదృష్టకరము. వ్యూ పాయింట్ మాడగడ వాళ్ళు ఎప్పుడో నుండి సృష్టిస్తే ఫారెస్ట్ వాళ్ళు ఇన్నాళ్ళు ఎక్కడ ఉండరు వాళ్ళు. ఇక్కడ ఫారెస్ట్ అనేసి ఇక్కడ వాచర్ అని తెలీదు, వా గార్డు అని తెలీదు, రేంజర్లు రేంజర్లు ఎవరనేది మాకు తెలీదు. వాళ్ళు ఈ రోజు వచ్చి వ్యూ పాయింట్లో ఇన్కమ్ వస్తుందనేసి ఇది మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామంటే మేము ఒప్పుకోమండి, తరిమి కొడతాము. ఇది మాడగడది, ఇది Madagada view point, Madagada land, మా మాకు సరే మాకు సంబంధించిన భూములు ఇవి. ఫారెస్ట్ వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము చేసుకుంటామంటే మేము ఒప్పుకునేది లేదు. మనము ఏకో టూరిజంని అందరూ వ్యతిరేకిస్తున్నాము.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కే ఎత్తింపు ଯାଇଥିଲୁ। ଇତି ମାତ୍ର ଟୁରିଜମ ବନ୍ଧୁ ବୋଲେ ମାତ୍ର ଆମ ଅପୁ ନାହିଁ। ଏ ପ୍ରଜାଲ ମାତ୍ର ଏଥିର ଉପାଧି ପନ୍ଦୁ ପାଇଥିଲା, ଉପାଧି ମାତ୍ର ଆମକେ ମାତ୍ର ମହାଭାଗମ କରି ଖଣ୍ଡମ କଲେ ମାତ୍ର ଆମ କାଇଟା କଲେ యుద్ధంగా కానీ కాట କଲେ ସିଦ୍ଧାନ୍ତି ఎదురు ଯିବୁ। ଇତି ମାତ୍ର ଲେଡିସ୍ ଦେଖ କେତେ ଲୋକ ଜିତଲୁ। ତାର ଦ୍ୱାରା ଏ వ్యూ పాయింట్ ମାତ୍ର ଆମ ତୟାର କଲାଟା ଗୋଟେ ଫାରେଷ୍ଟ କଲାଟା ନାହିଁ, ଗୋଟେ ପିଓ କଲାଟା ନାହିଁ, ଜିଲ୍ଲା କଲେକ୍ଟର କଲାଟା ନାହିଁ, ସବୁ କଲେକ୍ଟର କଲାଟା ନାହିଁ, ଏମ୍ଆର୍ଓ କଲାଟା ନାହିଁ, ଏମ୍ଡିଓ କଲାଟା ନାହିଁ। ଆମେ କଷ୍ଟ ବାଡ଼ି ମାତ୍ର ଇତି ଏଦୁପା କରି ମାତ୍ର ଏ ଟୁରିଜମ ମାତ୍ର ଆମେ ତୟାର କଲାଟା ମାତ୍ର ଇତି କେ ମାତ୍ର ଆଇଲେ ମାତ୍ର ଆମ ଅପୁ ନାହିଁ। ଖାଇବା ଲେଭେଲ ମାତ୍ର ଗାଁ ମଥା ଲୋକ ମାତ୍ର ସିଦ୍ଧାନ୍ତ ତୁଲେ ମାତ୍ର ଏదురు ଯାଇ କରି ମାତ୍ର ପ୍ରଭୁ ତମ ତୁଲେ ମାତ୍ର ଆମ ଫୋରଲାଡ଼ ହବାକ ମାତ୍ର అవకాశం ଅଛି। ప్రభు తమ్ములు మాత్రం ఎట మాత్రం తమకు ఖండించబా କରବାର ରୋହିତ ప్రజలకి మాత్రం ఉపాధి କରିଦେବାର ବୋଲି ମାନବି କରି ମାତ୍ର ମୁଇଁ ମୁଗୁପା କରିଥିଲି।
సార్ నమస్కారం అండి. మాది అరకువెల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, మాడగడ విలేజ్. ఇక్కడ Madagada వ్యూ పాయింట్ అనే ఒక ప్రకృతి అందం వల్ల మేము స్వయం ఉపాధి పొందుతున్నాం. మొత్తం ఆరు షాపులు టిఫిన్ పెడుతున్నాం సార్. ఇదేంటంటే మీరు ఒక్కటే గమనించాలా, ఎటెండర్ నుంచి కలెక్టర్ దాకా, ఎమ్మెల్ ఎమ్మెల్సీ గారి నుంచి ముఖ్యమంత్రి దాకా కొద్దిగా మా బాధలు అర్థం చేసుకొని మీరు పై స్థాయి అధికారులు చెప్పి మాకు కొద్దిగా స్వయం ఉపాధి ఇస్తారని మేము కోరుకుంటున్నాం సార్. మా బాధ ఏంటంటే ఈకో టూరిజం తీసుకుంటామని ఫారెస్ట్ వాళ్ళు మొన్న వచ్చి గ్రామ సభ పెట్టారు. అందరికీ ఉపాధి ఇస్తామనేసి నిన్న ఏమో ప్రెస్లో వేరే విధంగా మాట్లాడరు, రెండు స్టాల్స్ ఇస్తామనేసి చెప్పారు సార్. సపోజ్ నాకు వచ్చిన తర్వాత ఈ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడిపోతారు. ఒకరు చేసుకుంటే ఉన్న ఐదు వందల కుటుంబాలు ఏట్ అయిపోతాయి సార్. ఒకరి కోసం చూసుకుంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ కోసమే చూసుకుంటుంది. కానీ స్వయం ఉపాధి అన్నాక ఇంతమంది అప్పుడు వైజాగ్లో తర్వాత కాకినాడ పని వెళ్ళి పని చేసేవాళ్ళమి. ఈ ఇది అయినప్పటి నుంచి ఒక నాలుగు సంవత్సరాలు బట్టి ఇక్కడ మేము స్వయంగా ఉపాధి చేసుకుని పిల్లలకి చదివించుకుంటున్నాం. బయట వెళ్ళడానికి అవకాశం లేకుండా ఇంట్లోనే ఉండి చేసుకుంటున్నాం సార్. ఈ మూడు నెలలే మళ్ళీ ఉన్న రోజులన్నీ వేరే పనికి వెళ్తున్నాం సార్. ఇది మీరు కొద్దిగా దయ ఉంచి పై అధికారులు మాకి ఇది ఫారెస్ట్ వాళ్ళకి ఇవ్వకుండా మనకి ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్.
నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. Go back forest, go back forest, go back forest, go back eco tourism, go back eco tourism. Eco tourism వద్దు, ఈకో టూరిజం వద్దు, ఈకో టూరిజం వద్దు. Go back forest. Eco tourism వద్దు.
ఫ్రెండ్స్, మీరు ఈ విషయం మీద ఏమనుకుంటున్నారో కామెంట్తో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరీ ముఖ్యంగా అందరూ అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మా బాధను చూడాలి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మన మన అరకు వ్లాగ్స్కి. మరో ఆసక్తికరమైన వీడియోలో త్వరలో కలుద్దాం. ధన్యవాదములు.
Go back forest, go back, go back, go back eco tourism. Go back, go back.